newsbell network మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం పెనమలూరులో పర్యటించిన మంత్రి సవిత. ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా పోరంకి మొక్కలు నాటిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోటీ మొక్కలు నాటుతున్నాం. మొక్క లేనిదే జీవితం లేదు అన్నది అందరూ గుర్తుంచుకోవాలన్నారు. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ లేక వేలాది మంది చనిపోయారు. భావితరాల కోసం రాజధాని పనులు, పోలవరం పనులు వేగంగా సాగుతున్నాయి. పరిశ్రమలు కూడా రాష్ట్రానికి తరలివస్తున్నాయి. పచ్చదనాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉంది. చంద్రబాబు నాయుడు అంటేనే విజనరీ. ఆయన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఒక్కరోజే కోటి మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చేసుకుంటున్నాం. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1 కోటి మొక్కలు ఈరోజు నాటుతున్నామన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిది ఉంది. మరి గతంలో మనం చూసాం, రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు పర్యావరణాన్ని కాపాడాలి, పచ్చదనాన్ని పెంచాలన్న ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. అప్పట్లో కూడా మనం ఎన్నో మొక్కలు కూడా నాటామన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మొక్క లేనిదే జీవితం లేదు అన్న విషయం మీకు అందరికీ తెలుసు. ఎక్కడ మొక్కలు ఉంటాయో అక్కడ పర్యావరణం బాగుంటుంది అన్న విషయం మనందరికీ తెలుసు. గతంలో ఆక్సిజన్ లేక వేలాది మంది మన రాష్ట్రంలో కూడా ఆక్సిజన్ అందక చనిపోయారన్న విషయం మీకు తెలుసు. మరి ఈరోజు మనం అధికారంలోకి రాగానే మీరందరూ మనమందరూ కోరుకున్నట్లు భావితరాల కోసం మనం రాజధాని పనులు కూడా మొదలైనాయి. అదేవిధంగా పోలవరం పనులు మొదలైనాయి. రాష్ట్రం అభివృద్ధి బాటలో వెళ్తుంది. పరిశ్రమలు కూడా మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి వస్తున్నాయన్న విషయం మీకు అందరికీ తెలుసు. దీంతో అన్నిటితో పాటు ముఖ్యంగా మనం పచ్చదనాన్ని పెంచవలసిన బాధ్యత మనందరిది ఉంది. ముఖ్యమంత్రి గారు మరి డిప్యూటీ సీఎం గారు దీన్ని గుర్తించి, ఎందుకంటే ఎక్కడైతే పచ్చదనం ఉంటుందో అక్కడ అన్ని విధాలుగా ప్రజలకి బాగుంటుంది, మనకి సకాలంలో వర్షాలు కూడా పడతాయి అన్న తెలుసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 1 కోటి మొక్కలు నాటుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజనరీ.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ప్రకారం విజన్ 2047 దానిలో ఒక ముఖ్యమైన సందేశం ఏది ఇచ్చారంటే 2047 సంవత్సరం కల్లా ఇప్పుడు ప్రస్తుతం 30% ఉన్న పచ్చదనాన్ని 50% తీసుకెళ్ళటానికి ఒక కార్యక్రమాన్ని ఏదైతే ఆదేశించారో ఆ కార్యక్రమానికి మేము బాధ్యత వహిస్తూ రాష్ట్రంలో ఉన్న ప్రతి చోట ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే విధంగా మేము బాధ్యత తీసుకుంటాం.
రాష్ట్రాన్ని కాపాడడానికి ముగ్గురు నాయకులు ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే దేశం కోసం, రాష్ట్రం కోసం నేనేమైపోయినా పర్లేదు, నా రాష్ట్రం నా దేశం బాగుండాలనుకున్న వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం.